చంద్రబాబు గారు సూపర్ సిక్స్ పథకాల ద్వారాగా ప్రజలందరికీ మంచి జరిగి రాష్ట్రం ప్రజలందరూ అభివృద్ధి చెందుతారని టీడీపీ చెబుతుంటే, అబ్బే అదేం లేదు, కేవలం నవరత్న పథకాల ద్వారాగా ప్రజలకు మంచి జరిగి రాష్ట్రం జీడీపీలో దూసుకుపోతుంది, అందుకనే బాబు గారు మా పథకాలన్నీ కాపీ కొడుతున్నారని వైసీపీ చెబుతుంది. మరి ఇంతకుముందు బాబు గారు అనుకూల మీడియా ఈ ఉచిత పథకాల ద్వారాగా రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, జింబాబ్వే అయిపోతుంది అన్నమాట గుర్తుందా? ఇంతకీ ఈ మూడిట్లో ప్రజలు ఏది నమ్మాలంటారు? కొద్ది కామెంట్ చేయండి. జగన్ గారిపై రాయి దాడి ఒక హత్యా ప్రయత్నం, రాష్ట్రంలో జగన్ గారి హత్యకై కుట్ర జరుగుతుందని వైసీపీ ఆరోపిస్తుంటే ఇకనైనా ఆపండ్రా బాబోయ్ మీ కోడికత్తి డ్రామాలు, అంతకుముందు ఒకటి చూసాం, మొన్నే టూ పాయింట్ ఓ కూడా చూసాం కదా అని టీడీపీ అంటుందండి. ఇంతకీ ప్రజలేమనుకుంటున్నారు, మీరేమనుకుంటున్నారు? కొద్ది కామెంట్ చేయండి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారాగా వైసీపీ ప్రభుత్వం ప్రజల భూముల్ని మింగేసే ప్రయత్నం చేస్తుందని టీడీపీ వాళ్ళ అనుకూల మీడియా ద్వారాగా, సోషల్ మీడియా ద్వారాగా, ఐవీఆర్ కాల్స్ ద్వారాగా భయంకరంగా ప్రచారం చేస్తుంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఆలోచన మీతో పొత్తులో ఉన్న బీజేపీ ప్రభుత్వాందే, కావాలంటే మీరే బీజేపీని అడిగి తెలుసుకోమని వైసీపీ చెబుతుంది. ఇంతకీ ఈ చట్టం ప్రజలకు మంచి చేస్తుందా, చెడు చేస్తుందా? కామెంట్ చేయండి. బాబు గారి మేనిఫెస్టో జగన్ గారి మేనిఫెస్టో కంటే రెండింతలు ఏపీ ప్రజలకు మేలు చేసే విధంగా ఉంది. ఇంకా ఏపీ ప్రజలు పండగ చేసుకోవటం అని టీడీపీ చెబుతుంటే ఆ లక్షా యాభై వేల కోట్ల రూపాయల బడ్జెట్ హామీ పథకాలు అమలుకు సాధ్యపడదు కాబట్టి బీజేపీ మీ దగ్గర నుంచి తప్పుకుంది, I mean పారిపోయిందని వైసీపీ చెబుతుంది. ఇందుకే జగన్ గారి మేనిఫెస్టో బాగుందా, బాబు గారి మేనిఫెస్టో బాగుందా? ఈ రెండిట్లో ఏది అమలుకు సాధ్యపడింది అంటారు? కొద్దిగా కామెంట్ చేయండి. రేపు జరగబోయే ఆంధ్ర ఎలక్షన్లో నూట డెబ్బై ఐదు స్థానాలు నూట డెబ్బై ఐదు వైసీపీ ప్రభుత్వం సాధించి బాబు గారికి ఒక పెద్ద షాక్ ఇవ్వబోతుంది. మరి బాబు గారు జైలుకి వెళ్ళటానికి రెడీయా అని వైసీపీ అంటుంటే మీ బాదుడే బాధ తట్టుకోలేక ప్రజలు మిమ్మల్ని ఇంటికి I mean jail పంపించడానికి సిద్ధంగా ఉన్నారని టీడీపీ అంటుంది. ఇందుకు మధ్యలో జైలు నుంచి వచ్చిందంటారా? రేపు బాబు గారు గెలిస్తే జగన్ గారి మీద కేసులు ఉన్నాయి కదా, జగన్ గారు జైలుకి వెళ్ళడం గ్యారంటీ. ఒకవేళ జగన్ గారు గెలిస్తే బాబు గారు స్కిల్ కేసులో జైలుకి వెళ్ళడం గ్యారంటీ అని అంటున్నారు కొంతమంది మేధావులు. జనసేన గాజు గ్లాసు గుర్తు జనసేనకే కేటాయించింది ఈసీ అని ఆ మధ్య జనసేన ఒక ప్రకటన చేసింది. ఇప్పుడు చూస్తే గాజు గ్లాసు గుర్తు ఫ్రీ సింబల్గా ప్రకటించి యాభై మంది ఇండిపెండెంట్ అభ్యర్థులకి, చిన్న చిన్న పార్టీలకి ఈసీ కేటాయించడాన్ని పవన్ కళ్యాణ్ గారి షణ్ముఖ వ్యూహంలో భాగంగా బాబు గారి షాక్ అనుకోవాలా, లేదు కేంద్రంతో కలిసి ఉన్నా సరే ఇలా జరగటం జనసేనకి షాక్ అనుకోవాలా? కామెంట్ చేయండి.